అందమైన ఫంక్షన్ హాల్, 600 మందికి పైగా సిట్టింగ్ కెపాసిటీ. బుకింగ్ కొరకు సంప్రదించండి. Harihara Nagar, road number 11, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మనం ప్రముఖ జ్యోతిష్య పండితులు దోనెపూడి శ్రీనివాస్ Bhavani గారి దగ్గర ఉన్నాం. మనము ఈ మధ్య దోనెపూడి శ్రీనివాస్ Bhavani గారికి గౌరవ డాక్టరేట్ లభించింది. ఉదయ్పూర్ యూనివర్సిటీ నుండి ప్రాక్ విశ్వవిద్యాలయం దగ్గర నుంచి కూడా ఈ గౌరవ డాక్టరేట్ లభించడం జరిగింది శ్రీనివాస్ గారికి. అయితే సార్తో మనం ఉన్నాం ఇప్పుడు. మరి స్వామివారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామి నమస్కారం. స్వామి
నమస్తే లావణ్య గారు, బాగున్నారా?
బాగున్నాం స్వామి.
ఓకే,
మీకు గౌరవ డాక్టరేట్ లభించినందుకు ముందు కంగ్రాచులేషన్స్ స్వామి.
Thank you, కృతజ్ఞతలు.
దేనికోసం మీ డాక్టరేట్ లభించింది స్వామి, ఏ విషయం గురించి?
మేము నాది ఫస్ట్ చెప్పాలి అని అంటే ఎంఏ ఆస్ట్రాలజీ తెలుగు యూనివర్సిటీలో పూర్తయింది. అది 2012లో పూర్తయింది.
ఓకే స్వామి.
అప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఇక ఇదే ఫీల్డ్లో ఉండడం జరిగింది. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు మా గురువు గారు నాగులపల్లి మహేష్ చందర్ భరద్వాజ్ గారు, తను ఎప్పుడు ఏదో ఒకటి అడుగుతూ చెప్తూ ఉంటాడు.
ఓకే స్వామి.
ఎప్పుడు ఏదో ఒక క్వశ్చన్ వేస్తూ ఉంటాడు. కాబట్టి తను ఎక్కువగా నాకు వైవాహిక జీవితాల గురించి క్వశ్చన్ వేస్తూ ఉంటాడు. ఆ క్వశ్చన్లు వేసేసినప్పుడు నేను వాటికి చెప్తూ ఉంటే తను నాకు చెప్పడం సహజమైపోయింది. ఆ రకంగా సంతాన సమస్యలు, పోతే వైవాహిక జీవితంలో ఉండబడినటువంటి గొడవలు, అల్లర్లు, అయితే వాటి ద్వారా నేను ఈ చేసినటువంటి కృషి పరిశోధన అనేది నీది చాలా బాగుంది అనేదాన్ని నాకు గుర్తింపు ఇచ్చేసి, నాకు గుర్తించి తనే నాకు గుర్తించాడు.
అవును స్వామి.
గుర్తించేసి అప్పుడు ప్రాగ్ జ్యోతిష విశ్వవిద్యాపీఠం ద్వారా మరి నీకు ఈ రకంగా గౌరవ డాక్టరేట్ అనేది నువ్వు చేయొచ్చు, కాబట్టి దాని మీద ఒక 20 మంది భార్యాభర్తల మధ్యలో సమస్యలు ఏవైనా ఉంటే వాళ్ళ ఆ డేట్ ఆఫ్ బర్త్లు, టైమ్ ఆఫ్ బర్త్లు సేకరించి అది ఒకటి ప్రజెంటేషన్ చేసేయి అనదని అనగానే అప్పుడు నేను అవన్నీ తీసేసుకొని నాదైన శైలిలో నేను అదంతా రాసి ఆ మొత్తము 20 జాతకాలను నేను వాళ్ళకు ఇవ్వడం జరిగింది.
ఓకే స్వామి. ఓకే స్వామి.
అదంతా దానికి వాళ్ళు ఓకే. దాన్ని నాకు చేసిన వాళ్ళు ఎవరెవరు అన్నదంటే మన శంకరమంచి శివరామకృష్ణ గారు, శాస్త్రి గారు, పోతే మన పశులపూడి బంగారయ్య శర్మ గారు, శ్రీనివాస బంగారయ్య శర్మ గారు, మాడుగుల నాగఫణి శర్మ గారు, వీళ్ళు ముగ్గురు కూడా నాకు అది మొత్తం నేను ఇచ్చినటువంటి ఆ ప్రజెంటేషన్ ఏదైతే నేను చేశానో అది దాన్ని గుర్తించేసి వాళ్ళు ఆ విద్యాపీఠం ద్వారా నాకు ఈ గౌరవ డాక్టరేట్ అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే ఈ మాడుగుల నాగఫణి. స్వామి, మీ బాల్యం ఎక్కడ? మీరు ఎప్పుడు జన్మించడం జరిగింది? ఎక్కడ, ఎలా గడిచింది స్వామి బాల్యం?
మాది వచ్చేసి సొంతూరు అయితే బెజ్జంకి ఇక్కడే.
ఇక్కడే.
అంత మనకు 35-40 కిలోమీటర్స్ ఉంటుంది మనకి ఇక్కడ నుండి.
ఓకే స్వామి.
అక్కడనే నాకు ఫస్ట్ క్లాస్ నుండి ప్లస్ ఇంటర్ వరకు కూడా అక్కడనే అయింది. డిగ్రీ మాత్రం సిద్దిపేట అయింది. ఇకపోతే డిగ్రీ అయిపోయిన తర్వాత ఇక నాది జర్నలిజం కోర్సు కాకతీయ యూనివర్సిటీలో అయింది. MCJ completed Kakatiya university.
మీరు జర్నలిజం చేయడం జరిగింది.
అవును, చేశాము.
గ్రేట్ స్వామి.
2009లో కంప్లీట్. 2009లో అప్పుడు టాప్ 10లో నేను ఒకరిని. అప్పుడు ఇప్పుడున్న మన IT minister Duddilla Sridhar Babu గారితో అప్పుడు మేము టాప్ 10 మెంబర్స్మి.
Sridhar Babu
అప్పుడు హయ్యర్ ఎడ్యుకేషనల్ మినిస్టర్ ఉండే తను.
గారు.
తన చేతుల మీదుగానే నేను అప్పుడు సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. అటు తర్వాత ఇక ఎంఏ వాస్తు మన తెలుగు యూనివర్సిటీ, ఎంఏ జ్యోతిష్యం ఆ రకంగా చేసుకుంటూ బాల్యం మొత్తము కూడా మా ఊర్లోనే బెజ్జంకిలోనే గడిచింది. అటు తర్వాత 2012-13లో నేను కరీంనగర్కు రావడం జరిగింది. 12-13లో వచ్చేసి అప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడే ఉండడం జరుగుతుంది. అట్లా
వివాహం ఎప్పుడు జరిగింది స్వామి? ఎంతమంది పిల్లలు ఉన్నారు?
మా వివాహం వచ్చేసి 2007లో మా వివాహమైంది.
ఇద్దరు పాపలు ఉన్నట్టున్నారు.
ఇద్దరు పాపలు. పెద్ద పాప వచ్చేసి అక్షర, చిన్న పాప వచ్చేసి మీనాక్షి. అట్లా.
ఎలా స్వామి మీరు ఇప్పుడు వైవాహిక జీవితంలో సమస్యలు కానివ్వండి, వాస్తు కూడా చెప్తా ఉంటారు కదా, మరి ఎలా మనకి మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా వచ్చిన వాళ్ళు ఎలా ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు స్వామి వాళ్ళకి?
అవును. ఎక్కువగా నాకు ప్రచారం ఇప్పటి వరకు ఏం చేసుకోలేను ఎక్కువగా.
లేదు. అవును స్వామి, అవును.
నాకు మౌత్ టు మౌతే వచ్చినటువంటి క్లయింట్స్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళే వచ్చేసి పలానా అయ్యగారి దగ్గరికి, లేకపోతే పలానా వాస్తు సిద్ధాంతి కావచ్చు, లేకపోతే ఆ జ్యోతిష్య సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి మీరు చూయించుకోండి, మాకు ఈ విధంగా వివాహం అయిపోయింది, లేదా మాకు సంతానం అయింది అన్నదని. ఎక్కువగా నాకు లాస్ట్ చూసుకుంటే మనకు కాకినాడ నుండి కూడా రావడం జరిగింది. ప్లస్ అది ఒంగోలు నుండి కూడా మనకు వచ్చేసి ఇక్కడనే వచ్చేసి మన అమ్మవారు రాజరాజేశ్వరి పీఠంలో ఇక్కడనే పూజలు చేయించుకొని వాళ్ళు వివాహాలు కూడా చేసుకొని ఇప్పుడు అక్కడి నుండి వాళ్ళు ఎప్పుడూ మనకు కాల్ చేస్తూ మా ఏదైనప్పటికీ కూడా మన నుండి అడిగి తెలుసుకుంటూ ఉంటున్నారు.
ఇప్పుడు వాస్తు కూడా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది స్వామి. అందరూ ఇప్పుడు అప్పటిలాగా లేవు.
అవును.
ఇప్పుడు చూస్తున్నాము కొత్త కొత్త గృహాలు, అపార్ట్మెంట్స్ ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి.
అవును.
చాలా ఇంపార్టెంట్ వాస్తు కూడా అన్నీ చూస్తున్నారు.
అవును.
ఎలా మీరు చెప్తుంటారా స్వామి అందరికి ఎలా అది?
ఎక్కువగా మనము తెలుగు యూనివర్సిటీలో చెప్పింది ప్రాచీన వాస్తు సిద్ధాంతం ఎక్కువగా చెప్పడం జరిగింది. ఈ ఆధునిక పోకడల వల్ల ఇప్పుడు ఉండబడినటువంటి ఈ వాస్తు కూడా ఎవరికి నచ్చినట్టుగా వారు కొత్త పుస్తకాలు రాయడము, లేకపోతే ఒక మేస్త్రి కావచ్చు, లేదు అని అంటే ఒక 4-5 ఇళ్లకు ఎవరైతే ఒక సిద్ధాంతి ద్వారా వెళ్ళిండో తను కూడా నేను ఆ సిద్ధాంతి ద్వారా నేను నేర్చుకున్నాను అన్నదాన్ని తను ఒక 4-5 గృహాలకు వాస్తు చూడడానికే వచ్చేస్తాడు. తర్వాత తను మార్కెట్లో దొరికినటువంటి ఏదో ఒక పుస్తకాన్ని సేకరించుకొని దాన్ని స్టడీ చేసి నేను కూడా వాస్తు పండితున్నే అన్నదాన్ని చెప్పడం వల్ల ఈరోజు ఎన్నో రకాల ఇబ్బందులకు గృహ నిర్మాణాలు చేసేవాళ్ళు యజమానులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు.
అవును స్వామి, చాలా ఇబ్బందులు ఉన్నాయి.
కాబట్టి ఆ యజమానులు కూడా ఒక అది కరెక్ట్ చేసిన వాళ్ళు మినిమం ఒక 5,000 నుండి 25,000 30,000 వరకు కూడా తీసుకుంటున్నారు ఈరోజు ఫీజులు. అయితే ఇక్కడ వాళ్ళు ఎంత ఆ మార్కెట్లో దొరికినటువంటి ఒక పుస్తకాన్ని తీసేసుకొని చదివిన వాళ్ళు 500కు 1000 రూపాయలకు అట్లా చెప్పేసేసరికి ఆ గృహ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తనేమో 1000 రూపాయలలో చెప్పేస్తున్నారు, మీరేమో ఇంత అమౌంట్ అడుగుతున్నారు, 5,000 డిమాండ్ చేస్తున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళని ఎక్కువగా పిలవడం వల్ల ఇక్కడ మనకు ఎక్కువగా ఆధునిక వాస్తు పోకడల ద్వారా ఈ గృహ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనేక రకాల సమస్యలకు గురవుతున్నారు.
అవును స్వామి. వైవాహిక జీవితంలో కూడా ఇప్పుడు చూస్తున్నాం స్వామి, ఒకప్పటిలాగా లేవు పెళ్ళిళ్ళు.
అవును.
ఇప్పుడిప్పుడే చేసుకొని అప్పుడప్పుడే గొడవలు పడి విడిపోతున్న చాలా జంటలు ఉన్నాయి, మన దృష్టికి చాలా వస్తున్నాయి.
అవును. అవును.
సో ఎలా స్వామి, వాళ్ళకి ముందు ఏమేమి చూడాలంటారు అసలు? వాళ్ళకి జంటలకి కానివ్వండి, ఎలాంటి నియమాలు ఉంటాయి వాళ్ళకి, ఏమైనా ఉంటాయా అలా జాతకాలు కానివ్వండి అలా?
ఈ రోజులలో వచ్చేసి మీరు అడిగింది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే ఈ రోజులలో ఇట్లాంటి సమస్యలు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటున్నాయి, చాలా అయిపోతున్నాయి.
అవును, ఎక్కువ ఉన్నాయి స్వామి.
మెయిన్ ఎప్పుడు అన్నదంటే మన చిన్న కాలంలో చూసినట్లయితే అరేంజ్డ్ మ్యారేజెస్ ఎక్కువగా ఉండేది, పెద్దలు కుదిర్చేటువంటిది. ఈ మధ్యలో ఈ ఉన్నత విద్యలు చేయబట్టి వాళ్ళు నాకు ఈ అబ్బాయి నచ్చలేడు, ఈ అబ్బాయి నచ్చిండు, నాకు ఈ అమ్మాయి నచ్చలేదు, ఈ అమ్మాయి నచ్చింది అని వాళ్ళు ఇద్దరికీ ఆర్థిక స్వతంత్రం ఎప్పుడైతే వచ్చేసిందో అది ఈ ఆర్థిక స్వతంత్రం పైన ఆ అమ్మాయి కావచ్చు, ఈ అబ్బాయి కావచ్చు, వివాహాలు చేసుకొని వివాహాలు పూర్తి అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం లోపలనే కూడా డైవర్స్ తీసుకునే వాళ్ళు ఎక్కువ అయిపోయారు.
అవును స్వామి.
తను లేకపోతే నాకు ఇంకో అతను దొరుకుతాడు అన్నదాని దాని మీద ఆ అమ్మాయిలు ఉండడము, అబ్బాయిలు కూడా ఆమె లేకపోతే నేను ఇంకో ఆమెను వివాహం చేసుకుంటాను అన్నదాన్ని అనుకుంటూ మానవులకు ఉండబడినటువంటి సంబంధాలు ఏదైతే ఉన్నదో నైతిక విలువలు కొరవడిపోతున్నాయి.
అవును స్వామి.
కాబట్టి ఇది మెయిన్ చిన్నప్పటి నుండి కూడా పేరెంట్స్ మరి అది తెలియజేస్తే మనకు అన్ని రకాలుగా బాగుంటుంది ఆ రకంగా అనేదని నేను అనుకుంటున్నాను. అది సేమ్ టైం మళ్ళీ చూసినట్లయితే ఇక్కడ జాతకానుసారంగా చూసినప్పటికీ కూడా ఇప్పుడు పురోహితులు చేస్తున్నటువంటి కొన్ని తప్పిదాలు కూడా ఉంటున్నాయి. నేను ఒప్పుకుంటాను, అట్లాంటిది ఏం లేదు.
అవును స్వామి, అవును.
నిజాలు చెప్పడము చాలా మంచిది.
అవును
కాబట్టి ఇక్కడ మనకు ఈ పురోహితులు లేకపోతే జ్యోతిష్య సిద్ధాంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చెప్తే అన్ని రకాలుగా బాగుంటుంది. అక్కడ మ్యాచింగ్ అవుతుంది, అవుతలేదు. ఒకటికి రెండు సార్లు ఆ పేరెంట్స్, అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, ఆ ఒకటికి రెండు సార్లు అడిగితే ఇది బాగానే ఉంటుంది, ఈ మార్గం కాకపోతే ఇంకో మార్గంలో వెళ్ళవచ్చు అనని అంటున్నారు.
అని చెప్తునేసరికి.
అట్లా అనడం వల్ల కానీ తర్వాత జరిగే పరిణామాలకు ఎవరు బాధ్యులు అన్నదని అక్కడ ఆ పేరెంట్స్ అడుగుతలేరు.
అవును స్వామి,
ఇక్కడ ఈ చెప్పినటువంటి ఈ సిద్ధాంతి కూడా పూర్తి వివరణ ఇస్తలేడు.
అవును స్వామి, ఎక్కువ జరుగుతున్నాయి.
కాబట్టి ఈ విడాకులు అనేటివి ఎక్కువగా జరుగుతున్నాయి. ఇది
ఇప్పుడు సంతాన విషయంలో కూడా స్వామి అప్పట్లాగా చూసుకుంటే ఇప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే ఎన్ని ఫర్టిలిటీ సెంటర్స్ చూస్తున్నారు మీరు.
అవును,
కోకొల్లలు ఉన్నాయి మన కరీంనగర్లోనే, నెంబర్ ఆఫ్ ఫర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయి.
అవును,
అసలు సంతాన ప్రాబ్లం కలగకపోవడం ద్వారా లక్షలు లక్షలు పెడుతున్నారు ఒక్కొక్కరు.
అవును.
దానికి మన దగ్గర ఏ విధంగా పరిష్కారం చేస్తారు స్వామి? ఎట్లా వాళ్ళకి ఏం చూపిస్తారు వే అంటే?
మేము మెయిన్గా వచ్చేసి ఒకటి ఫస్ట్ మీరు అడిగిన దాంట్లో సంతాన సమస్యలకు గల కారణం మెయిన్ వచ్చేసి లేట్ మ్యారేజెస్.
అవును స్వామి, ఇప్పుడు ఎక్కువ అయిపోయినాయి,
లేట్ మ్యారేజెస్ వల్ల ఈ సంతానాలు అనేది కూడా ఎక్కువగా ఇబ్బందులకు గురవుతుర్రు.
ఇబ్బంది పడుతుంది.
అక్కడ వాళ్ళలో ఉండబడినటువంటి కెపాసిటీ ఏదైతే ఉంటుందో అదంతా నిర్వీర్యం అయిపోయిన తర్వాత వాళ్ళు వివాహం చేసుకోవడం వల్ల సంతానాలు కాకపోవడం వల్ల ఇక్కడ మనకు ఐవీఎఫ్ సంతాన కేంద్రాలు పెరిగిపోతూ ఉంటున్నాయి.
కేంద్రాలు ఎక్కువ ఉన్నాయి.
వివాహాలు చేసుకోవడంలో చేయడంలో పేరెంట్స్ ఏ జాతకుని దగ్గరికి ఏ జ్యోతిష్యుడు ఆ జాతకాలు పట్టుకొని ప్రతి ఒక్క అయ్యగారు, గుళ్ళో చేసే అయ్యగారు కావచ్చు, లేక బయట ఉండబడినటువంటి మేము సిద్ధాంతులము, జ్యోతిష సిద్ధాంతులము అనదని చెప్పుకున్నప్పటికీ కూడా అక్కడ వాళ్ళు ఏ రంగంలో ప్రావీణ్యులో అదొకటి తెలుసుకొని వివాహాలు అయితే ఆ వివాహాల గురించి, ఇప్పుడు మీ పిల్లల వివాహాల గురించి మీరు ఆ అయ్యగారి దగ్గరికి వెళ్తున్నారు, ఆ జ్యోతిష్కుని దగ్గరికి వెళ్తున్నారు. కాబట్టి ఆ జ్యోతిష్కుడు, ఆ సిద్ధాంతి, ఆ ఆస్ట్రాలజర్ తను ఆ వివాహాల గురించి అక్కడ ఉండబడినటువంటి పొంతనల గురించి ఇద్దరి పర్ఫెక్ట్గా మరి సెట్ అవుతున్నాయా జాతకాలు, వాళ్ళ బర్త్ చార్ట్ చూసి సెట్ అవుతున్నాయా అవుతలేదా చూసి తను నిర్ధారణ చేయగలుగుతాడు. కాబట్టి ఆ నిర్ధారణ ఎప్పుడైతే చేస్తున్నాడో ఆ ఆస్ట్రాలజర్, అప్పుడు వాళ్ళకు వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా జీవితాంతము హాయిగా ఉంటున్నారు. కాబట్టి ఒక మంచి ఆస్ట్రాలజర్ను మీరు ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది.
నేను ఈ వైవాహిక జీవితాలలో నేను చేసినటువంటి పరిశోధనకు గానే నాకు ఈ డాక్టరేట్ రావడం జరిగింది. కాబట్టి నాకు ఎవరైనా కూడా ఈ వైవాహిక జీవితాల పైన లేదా వాళ్ళ ఆ వైవాహిక జీవితాలలో ఉండబడినటువంటి సమస్యలపైన నన్ను సంప్రదించినట్లయితే నేను కూడా వాటికి సంబంధించినటువంటి రెమెడీస్, పరిహారాలు కూడా నేను తెలియజేయగలుగుతాను.
ఇప్పుడు మీరు చెప్పింది నిజమే స్వామి. కరెక్ట్ దానికి కరెక్ట్ ఉండే జ్యోతిష్యుడిని కానీ మీరు సంప్రదించితే వాళ్ళ వైవాహిక జీవితంలో సమస్యలు రావు.
అవును.
అట్లాంటప్పుడు సంతాన విషయంలో కూడా ఎక్కువ సమస్యలు రావడానికి ఛాన్స్ ఉండదు,
అవును. ఈ వైవాహిక జీవితానికి, సంతానాలకు, ఈ సమస్యలకు ఇవన్నిటికి కూడా ఒక step by step, step by step లాగా ఉంటుంది.
సంబంధం ఉంటుంది. అవును స్వామి,
సంబంధం అనేది ఉంటుంది. వివాహం అయిపోయిన తర్వాత ఒక సంవత్సరమో, 2 సంవత్సరాల వరకు మన పెద్దవాళ్ళందరూ కూడా సంతానమైందా? కొడుకా? బిడ్డనా? అని అంటూ ఉంటారు.
అవును స్వామి.
అంటే ఏదైనా కూడా అది మంచికే వాళ్ళనేది. కాబట్టి ఆ సంతానాలలో కూడా ఒక మంచి సిద్ధాంతిని కూడా మీరు ఎంచుకొని, మంచి ఆస్ట్రాలజర్‌ని ఎంచుకొని ఫస్టే మీరు ఆ వివాహ సమయంలోనే వీళ్ళకి సంతానమైనటువంటి దోషాలు కూడా ఉన్నాయా అన్నదంటే అప్పుడే చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి నేను ఈ వైవాహిక జీవితంతో పాటు సంతానాలలో కూడా నేను చేసినటువంటి పరిశోధనలకు నాకు ఈ డిగ్రీ డాక్టరేట్ డిగ్రీ అనేది నాకు రావడం జరిగింది. ఇప్పుడు వైవాహిక జీవితంలో అంటే కొత్తగా వివాహం చేసేటువంటి పేరెంట్స్, అమ్మాయి, అబ్బాయి తల్లిదండ్రులు ఎవరున్నప్పటికీ కూడా నన్ను సంప్రదించవచ్చును. అదే రకంగా వాళ్ళకు ఇదివరకే వివాహం అయిపోయి వాళ్ళ వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలు పోవడానికి తగినటువంటి పరిహారాలు కూడా నేను తెలియచేయగలుగుతాను. అదే రకంగా వాళ్ళకు సంతాన సమస్యలు ఏవైనా ఉన్నప్పటికీ కూడా, సంతానంలో ఏవైనా దోషాలు ఉన్నప్పటికీ కూడా అవి కూడా నేను తెలియజేయగలుగుతాను. వాటికి తగినటువంటి పరిహారాలు కూడా నేను తెలియజేస్తాను. వీటిలో ఉండబడినటువంటి సమస్యలతో ఎవరైనా ఉన్నట్లయితే నన్ను సంప్రదించినట్లయితే నేను వాళ్ళకు తగినటువంటి పరిహారాలు నేను తెలియజేస్తాను. మరి ఇప్పటికీ కూడా ఎంతో కొంతమంది నా దగ్గరకు వచ్చేసి సంతానాలు, వివాహాలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువ చాలామంది కూడా సంతానాలు అయిన వాళ్ళు ఉన్నారు, వివాహాలు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. okay.
Thank you, thank you Swami.
Okay. శుభం.
సో చూసారు కదా శ్రీనివాస్ Bhavani గారు చెప్పింది, స్వామి గారికి వైవాహిక జీవితంలో సమస్యలు, సంతానంలో సమస్యలు, వాస్తు, వీటన్నింటిలో చేసిన పరిశోధనలకు కానీ పరిశోధనలకే స్వామి గారికి గౌరవ డాక్టరేట్ లభించడం జరిగింది. సో ఎవరైనా మీరు వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నా, సంతాన విషయంలో కూడా ఎలాంటి మీకు సమస్యలున్నా, వాస్తు దోషం ఇలాంటివి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా డెఫినెట్లీ మీరు స్వామివారి దగ్గర ఒకసారి విజిట్ అవ్వండి. చక్కటి పరిష్కారాలతో మీరు బయటికి వెళ్తారు, హ్యాపీనెస్తో మీ జీవితాన్ని లీడ్ చేయగలుగుతారు. సో కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, SumanTV karimnagar.